అందరికీ నమస్కారము. ఈరోజు మా ఇంట్లో మేము ఇలా తోటకూర అయితే చేసుకుంటున్నాము. తోటకూర ఎప్పుడు ఎలా చేయాలనేది అయితే ఇప్పుడు చూపించాను. ఇలా తోటకూర చేసుకుంటే రొట్టెలేక కానీ చపాతీలేక కానీ చాలా బాగుంటుంది. ముందుగా తోటకూర ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. తోటకూర ఇట్లా ఆకులు ఆకులు కాకుండా కాడలతో సహా కూడా చేసుకోవచ్చు. మేమైతే దీన్ని తోటకూర అన్నాము, కొయిటాకు అంటుంటిమి మనకు పల్లెటూరులో. ఇక్కడ అందరూ తోటకూర అంటారు. ఇప్పుడు తోటకూర ఇలా కట్ చేసి నీట్గా కడిగి తీసుకున్నాక ఒక కళాయి పెట్టేసి కొంచెం నూనె వేసుకుంటున్నాను, ఒక స్పూన్ మీద. తర్వాత కొన్ని శనగపప్పు, అలాగే ఒక ఉల్లిపాయ కట్ చేసి ఎల్లిపాయలు కూడా నలగొట్టి వేసుకుంటే చాలా బాగుంటుంది ఆకుకూరలో. ఎల్లిపాయలు మర్చిపోకుండా వేసుకోండి. ఉల్లిపాయ వేసినా కూడా ఎల్లిపాయ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవి ఎల్లిపాయలు, ఉల్లిపాయలు, పప్పులు ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఆకు పెట్టేసుకున్నాము. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. వంట రాని పిల్లలు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా తొందరగా. మీరు ఎప్పుడు తోటకూర చేసుకుని ఇలా కాడలతోనే చేసుకోండి, చాలా రుచి ఉంటుంది. ఇప్పుడు కూరకు సరిపోయే ఉప్పు, అలాగే కొంచెం పసుపు వేసుకొని ఇలా కలిపేసి మూత పెట్టి మగ్గనిచ్చుకున్నాము. ఇలా మూత పెట్టి మగ్గినాక మనకు చిన్న మంట మీద మగ్గనిచ్చుకుంటే ఆకుకూర అనేది చాలా రుచి ఉంటుంది. పెద్ద మంట పెట్టి గబగబ చేసుకోకూడదు. ఇలా చిన్న మంట మీద మగ్గనిచ్చుకున్నాము. ఇప్పుడు ఇలా బాగా మగ్గిన తర్వాత చిన్న మంట మీద ఏవి కూరలు చేసుకున్నా కూడా మన కోసమే కదా, చాలా రుచిగా చేసుకుంటే చాలా బాగుంటుంది. అందుకని చిన్న మంట మీద చేసుకుంటే మనం ఏ కూర చేసినా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఆకుకూర బాగా మగ్గినాక ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ కొబ్బరి పొడి వేసి ఒక రెండు నిమిషాల సేపు అలా కలబెట్టుకున్నాము. ఇలా ఎప్పుడైనా కూడా మతికి పెట్టుకొని చిన్న మంట మీద చేసుకోండి, కూరలు చాలా బాగుంటుంది. ఇలా చేసుకుంటే మనం జొన్న రొట్టెలు కానీ చపాతీలకు కానీ చాలా కమ్మగా ఉంటుంది. ఇలా ఆకుకూరలు తినడం కూడా చాలా మంచిది. ఇలా మనకి ఇప్పుడు తోటకూర ఎప్పుడైతే రెడీ. ఇలా ఒకసారి మీరు కూడా చేసి చూడండి. అలాగే మా ఛానల్ నచ్చినట్టయితే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.